Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి నిన్న నేను లాంగ్ హారం కలెక్షన్స్ పెట్టాను కదా, సో అందులో అయితే చాలామంది షార్ట్ హారం నెక్లెసెస్ కలెక్షన్ కూడా పెట్టండి అని అడిగారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నారు. With earring collection and with ear earring లేకుండా కూడా కలెక్షన్ అయితే ఉంది. చాలా వరకు అయితే ఇయర్ రింగ్స్తో కలిపి కలెక్షన్ ఎక్కువగా ఉంది. స్టోన్ వేర్ కలెక్షన్ అడిగారండి ఎక్కువ శాతం మంది. సో స్టోన్ వేర్ ఈ మధ్య పెట్టడం కూడా చాలా తక్కువైంది కదా, సో అందుకోసం అయితే స్టోన్ వేర్ కలెక్షన్ అంతా తీసుకొచ్చాను. ఏదైనా ఐటమ్ నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది తీసుకొని మీకు తెలిసిన ఏ గోల్డ్ షాప్లో అయినా సరే కస్టమైజేషన్ అనేది చేయించుకోండి. నేను ఇక్కడ పెడుతున్న ఈ స్టోన్ వేర్ కలెక్షన్ వచ్చేసి just fifteen to twenty grams of వెయిట్లోనే మనకు వచ్చేస్తాయి అన్నమాట. అంటే స్టోన్ లేకుండా, అంటే స్టోన్తో కలిపి అనుకుంటాను ఇవి వెయిట్. సో అక్కడ వాళ్ళు ఇచ్చున్నారు, నేను అప్రాక్సిమేట్గా నేను వెయిట్ అనేది మెన్షన్ చేస్తున్నాను. సో ఇది స్టోన్ అంటే ఈ పర్టికులర్ ఐటమ్ వచ్చేసి మనం స్టోన్తో చేయించుకుంటేనే ఈ మోడల్ అనేది బాగుంటుందన్నమాట. మనకు సాదాగా చేయించుకోవడానికి అంత బాగోదు. సో ఇక్కడ వచ్చేసి మనం పర్టికులర్గా స్టోన్తో చేయించుకు చేయించుకోవాలి అనుకున్న వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీకు తెలిసిన ఏ గోల్డ్ షాప్లో అయినా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. లేదు అనుకుంటే పెద్ద షాపులలోకి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి మోడల్స్ ఉన్నాయని అడిగితే వాళ్ళైతే ఈజీగా తీసివ్వడానికి చాలా టైం అనేది మనకు సేవ్ అవుతుందన్నమాట. సో అందుకోసం అయితే వీడియో అనేది షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను షూర్గా అయితే పిక్స్ అనేవి షేర్ చేస్తాను.